సత్యకీర్తి ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమమే.
ప్రభు,
ఇందు వేటికి అడుంగరాదు. బోయను దూరముగా పోయి వేటాడు మనము.
చిత్తం.
ఇచ్చటా చంద్రమతి లోహితాస్యులు ఎంత దూరం ఉన్నారో చూచిరము.
అటులనే ప్రభు.
నాయనా లోహిత, నీవి అరణ్య మృగముల చూచి దడిలేదు కదా?
నాయన నీవును అంతటి వాడు అగుదు.
నీవంతటి వాడి అగుదు తండ్రి, నీవంతటి వాడి అగుదు. దేవి, మనమిప్పుడున్న స్థలం ఒక్క మున్యాశ్రమము సుమ.
నాథ, ఇచ్చట ములములకు సందర్శనీయులు, కాని ఈ ఆశ్రమము ఎవరిదో కదా. వ్యాఘ్రకిశోరము వన మృగములతోడ గుమిగూడి ఇచ్చట వైరములు మాని సింగంపు కొదములు చిరుతయేనుగుల తోడ చలగాడని చోట చెలిమి మేర
అవును దేవి, అవును దేవి, అవును.
వేట కుక్కలను కుందేటి పిల్లలను చేరి విహరించుని చోట వెరపులేక నాథ, పావురంబులను పావురంబులను కేతు పక్షులను వెలివెంట నగయుచున్నవి మేటను పగలు వీడి
ఎన్ని కుందేటి పిల్లలు, గొబ్బలకాని పిల్లలు, పావురాలు వినిపిస్తున్నాయా? వినిపిస్తున్నాయా?
అఖిల ప్రాణులేచట సఖ్యంబునరపే అఖిల ప్రాణులేచట సఖ్యంబునరపే కళ్యాణ్యోన్య రాగ సంగతులతోడ
ఆహా
ఏతపోధరుని మహిమయో ఎరుగజాల శాంతి నొదవేచు నాథ. ఈ వనాశ్రమము నాకు ఆ ఆ ఆ ఆ
ఓరి జనార్దన, కుశాపహరణార్థమైపోయి ఎంతసేపు అయినదిరా? వేదికపై కూర్చున్న గురువుకు విశ్వామిత్రుని వారితో చెప్పినచో నీకు కీడు మూడక తప్పదు.
దేవి, విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రమున నీవు టులికి పెడితేవేమి?
నాథ, ప్రశాంతమైన ఆశ్రమమందునను ప్రశాంతమైన ఆశ్రమమందునను నా మనం వేలాగా ఉన్నది స్వామి.
దేవి, ఉన్నాను ఉన్నాను. అవును దేవి, నా గురువు అట్లే ఉన్నది, చిత్తం వేడుకో కలవరపడుతున్నది.
ప్రభు, ఘోరమైన వేటకార్యము నిర్వహించుడితే సహజ కరుణాచిత్తమునకు మీ చిత్తమును కట్టున్నది, అంతకన్నా మరి ఏమీనూ లేదు ప్రభు.
అట్లే కావచ్చును. సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించుడు చేసి కాబోలు.
నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుతున్నాయది.
అలాగైనా అలాగైనా ఈ క్రొమ్మావి గుని నీడ చిగురుటాకు సజ్జ నేర్పరచదా? నా ఇంకా తలంబు తలగడగా ఇడుకొని ఇంతుకు సేపు సుఖ నిద్ర పొందదగును స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకి ఏర్పడింది కాదు. ఆ నిద్రయనను స్మరణకు వచ్చినది.
ఏమది?
నిన్నటి రే అప్రయామమును నేను కుదు స్వప్నము కంటిని దేవి.
దుస్వప్నమా?
అవును దేవి,
నాథ, అది ఎటుదో కదా?
నేను నిజ పురోహిత విద్వజ్జనములతో పేరోలగంబుండా అతిమాత్ర తేజో విరాజ గుక్క మునిరాజు
మునిరాజు
కనుగొన లగ్నికణముల ఎముతుండ సమీపించి
సమీపించి
అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలంత్రోసి
స్వామి,
మన రాజ్య సర్వస్వమును గ్రహించి
ఓహో,
మనలను కట్టుబట్టలతో నట్టడులకు పారదురుడగా అందు పడరాని పాటలు పడుతుంటే దేవి ఇంతలో మెలకువ కలిగినది.
అయ్యయ్యో పరమేశ్వర, నాథ, ఎంతటిదో స్వప్నము స్వామి. నిన్నటినే నాకును ఇట్టు కలియవచ్చినది నాథ.
అవునా?
అవును స్వామి.
ఏమి కలిగింది?
దేవా దేవి, మీకు ఏ శుభములు రావు. అయినను కాలక్షేపములకు మన సంగీత పాఠకులైనా దగ్గర లేరే.
ఎవరు వస్తున్నట్టున్నది?
అద్దె జనకల్ప భుజ రాజలోక బీడోజ జోహర్ రాజా జోహర్.
సత్యకీర్తి, ఈమె ఎవరో కనుగొనము.
ప్రభు,
రాజేంద్ర, కులంతో పని నేరా, ఆయనను మేము మాతాంగ కన్యలం.
దేవి, కొంత తడవ ఎంగన సంగీతం విందమా?
కాలక్షేపణకు ఇప్పుడు మంచి మార్గము.
ఓ మాతాంగంగరా, మా మహారాజు గారు మెచ్చినట్లు నీ సంగీత కళాకౌశల్యం ప్రదర్శింపము.
మెచ్చినట్లు చిత్తం మహాభాగ్యం. నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చినవాడ, మెరుపులున్న చినవా. రారా కౌగిట చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిట చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేను. వంకరొచ్చింది. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా లోని భావాలు జుమ్మన్నవి, పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. ఆటాడనా సయ్యాటాడనా, ఆటాడనా సయ్యాటాడనా, ఓ మగరాయని ఓ మగరాయ నీకింత బిగువేలరా, రారా కౌగిట చేరరా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. చలిగాలి వీచేను మన కోసమే, చెలి కనుసైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను మన కోసమే, చెలి కనుసైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయ ఓ మగరాయ నీకింత బిగువేలరా, రారా కౌగిట చేరరా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
అర్థము నాకంతరు చెప్పలేదు, కానీ ఈమె కంఠస్వరం మాత్రం వీణానాదంతో శ్రోత ప్రేముగా ఉన్నది. ఈ ముక్తావళిని బహుకృతిగా ఇచ్చి పంపివేయి.
చిత్తం. ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ బహుమతిని స్వీకరించుము.
రాజేంద్ర, మాకీ ముక్తాహారం ఏటికి నీవని కోరి వచ్చించినందుకు ఒకే ఒక్క మారు, ఒకే ఒక్క మారు నీ ఆశ్లేష సౌఖ్యం వసింగినా చాలుగా.
సత్యకీర్తి ఈమె ప్రబద్ధం తెలియవచ్చింది, వెంటనే పంపేయి.
ప్రభు, చీని కృష్ణపడి తావులకు పంపు. తక్కుల మాది పోకల విచారములెక్కడ చెల్లును అక్కడే నీ మొక్కువ తీర్చుకొనుము. కొనమాలిన నీ భయకారి వర్తనములు ఇక్కడ సాగిరావు. సరుడి మరి ఈ మాటలాడిన తక్కున ఖండ ఖండములకు నరికి వేయుదును.
సత్యకీర్తి, శాంతి పొంగు నాయన, శాంతి పొంగు.
రాజా, నీవని కోరి ఏ తెచ్చినందుకు మమ్మిట్లో అన్యాయముగా కొట్టించదువుగా. కానీ మా తండ్రి గారి యొక్క విశ్వామిత్రులతో చెప్పి నిన్ను నీ విసురు తీపకుండా మమ్మీ పేరే పిలవలను.
మహర్షి
నాథ, వీరి విశ్వామిత్ర మహర్షి కూతుల అయినచో మాలతలు ఎట్లేరా స్వామి?
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రదాలమోలేనున్నది. సత్యకీర్తి ప్రళయకాల ధారాధార గచ్చానుగరైన సింహరాజు విశ్వామిత్రుడిగా కమలమరు. దేవి జడీకుము కుర్వారని దగ్గర తీసుకున్నాము.
ఓరే హరిశ్చంద్ర,
మహాత్మా
ఇప్పుడు ఎక్కడకు పోయిదువురా?
రక్షమాం రక్షమా.
ఛీ పాపి, అడుగును పెట్టి మా ఆశ్రమే గాక మా పాదమును కూడా అంటబరుపుచున్నావురా దుష్ట.
ఆహా ఆహా, నేడు కదా నా శిరసుకు ఉత్తమాంగమను నామము చెల్లినది.
ఓరే దుర్మదాంధ,
మహాత్మా, కఠినమగురా కిరీటమును తాకిన మీ మృదుపాద వ్యక్తులు కిందో కదా మునీంద్ర.
వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు?
మునీంద్ర
ప్రత్యక్ష వినయస్మరణము, పరోక్షముల నిందా పరిభాషణమా? ఇప్పుడు మా పాదం మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రముల మా సర్వాంగములు నచ్చుచునయనవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమం ప్రవేశించిన ఎవరధికారము సంగ్రహతో చెప్పము.
మునీంద్ర,
నీ రాజాధికారము తపస్సులమైన మాయడల పనికి వచ్చినరా, పనికి వచ్చినను బలగర్భమున కన్నుగా
మహాత్మా, మహా లేదు మహాత్మా,
ఇటు నీ మోరల్లరూ చేరి మా లలితోద్యాన లతా వితానముల నెల్లద్రోచే గగ్గోలుగా ఫలవృక్షంబుల సౌపడంచి కుసుమ వ్రాతముల వ్రాచి కావలన మా హరినర్భకంబుల మధ్య ఎట్లోచితో బలగర్వమున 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 కన్నుగానగా
లేదు మహాత్మా. మునీంద్ర,
ఇట్లాశ్రమమెల్లా అపవిత్రమనచ్చుడు ఏగాక అధ్యనే వచ్చిన నా కూతురు వ్యర్థము పాటించుతో నాలుగో ఐదండి బయలుదేరితోట నీ తాత మళ్ళీ వానికి ఏమి కట్టబెట్టుతవి? మున్నెవరు రాజులు లేరా వేటకురారా? నీ మృగయా విహారమునకై మా వంటి జడదారుల ఆశ్రమంలే గాని పనికిరావాయేమి? భూచక్రమందర రాజులెల్ల పాదాక్రాంతులయ్యుండ నీవు చక్రవర్తి పదమ్మన విర్రవీగుటంతయు మా వంటి ముల్ల ఆశ్రమం వాడు చేయడానికి నాకు ఇది వరకు తెలిసింది కాదు.
మహాత్మా,
రాముడి ద్రోహి, నీవేమనుచున్నాను మంచిదంజు నీకిచ్చకములాను పట్టుకుంటి కైపెట్టి చాకరి చేయి వశిష్ఠుడు కొట్టివా నీవు నచ్చు ఏ పక్కు దిగబట్టి విధానము గావించుటకు మేమా సమర్థులమా?
మునీంద్ర, ఎరుగక చేసిన నా అపరాధమును క్షమింపుమయ్యా.
ప్రత్యరాజ్యస్మయంతకారంబు మేదు కన్నులకి తట్టినంతనే కానరావా. వడల రోగమో మతిపోయను అపర బ్రహ్మయైన విశ్వామిత్రుడే ఎరుగవా.
మునీంద్ర, అపర బ్రహ్మల మెరిగిన వారి అపర మహాత్మ, జగములందు మీ సృష్టి సాగుతుండా.
ప్రాతభల్చారమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని మీదోడ దీడురాగా దుర్యశము పేరదాల్చను ధూమరగా.
అయినదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము?
మహాత్మా.
మేము అపరబ్రహ్మయని అగ్ని మా తేజమునకు దీటురాదని ఎరింగి ఎండ కన్నెరిగిన సుకుమార శరీర లతామ తల్లి గాన విలాసినకు నా ముద్దు కూతురు ఎన్నడు రాని రాజు వెంక వచ్చింది వడిలో వరాల కుప్ప వలికింతమని గంపెడ పేరాశతో.